కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి మల్లిపూడి మంగపతి పల్లంరాజు, ప్రత్తిపాడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీరుకొండ వీరవెంకట సత్యనారాయణలు ప్రత్తిపాడులో దైవజనులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలపై చర్చించారు. ప్రస్తుత ప్రభుత్వాల్లో ఆర్థిక అసమానతలపై కొనసాగుతున్న తీరును వివరించారు. సుస్థిర పాలన, సమాన పాలన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈ సందర్భంగా తెలిపారు. రానున్న ఎన్నికల్లో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి నన్ను ప్రత్తిపాడు నియోజకవర్గ అభ్యర్థిగా నీరుకొండ వీర వెంకట సత్యనారాయణ హస్తం గుర్తుపై తమ అమూల్యమైన 2 ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ధర్నాల కోట శ్రీను, మెయ్యేటి సూర్యప్రకాశ్రావు, కె కోటేశ్వరరావు, కరణం శ్రీను, కుమారి, పలువురు దైవజనులు, పాస్టర్లు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఉంది. అలాగే దేశాన్ని కూడా అభివృద్ధి పదంలోకి మేము కృషి చేస్తాం. మీరు కాస్త దూరదృష్టితో ఆలోచించండి, పెద్ద మనసుతో ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు మంచి ఉద్దేశాలతోనే మేము ముందుకు వస్తుంది. పరిపాలన కూడా సక్రమంగా ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాం. అందువల్ల మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించండి. మనమంతా కూడా ఒక కుటుంబం. అయితే మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత మన కుటుంబం వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆహ్వానిస్తే మాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ అన్నయ్య గారికి. అయినా సరే ఈరోజు ఇక్కడికి రావడానికి వారు మనసు పెట్టుకుని, మనకి తెలిసిన టైము ధర్నాల కోట వారేమో 12, 11:30 మధ్యలో అన్నారు. కానీ మనందరికంటే ముందే.